కుక్క బుద్ధి వంకర బుద్ధి అన్నట్టు ఎన్ని చెప్పినా ఎన్ని జరిగినా తనకి అయితే అమర్ మారడని చెప్పవచ్చు. అయితే పొద్దు పొద్దున్నే గార్డెన్ ఏరియాలో కూర్చొని అర్జున్ ఇంకా అమర్ పల్లవి ప్రశాంత్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈసారి ఎలాగైనా సరే పల్లవి ప్రశాంత్ గారిని ఆటలో గెలవనకుండా చెయ్యాలరా, కలిస్తే మట్టుకి మనకైతే ఏం విలువ ఉండదు, తనకే అందరూ కూడా దేవుళ్ళ పూజిస్తారు. ఈసారి తనకి గేమ్లో గెలవకుండా చెయ్యాలరా ఎలాగైనా సరే అనేసి ఇంకా అర్జున్ అయితే అమర్కి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా ఆ మాటకి అమర్ నిజమే, తను ఎలా గెలవకుండా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే నా ఎవిక్షన్ పాస్ వస్తే నిన్నే సేవ్ చేస్తాను అని చెప్పిన పల్లవి ప్రశాంత్ చెప్పిన అమర్ ఈ రోజు ఇలా మాట్లాడడం ఏంటి అంటే తన ముందు ఒకలా తన వెనక ఒకలా మాట్లాడుతున్నాడని అర్థమైపోతుంది. తన దగ్గర ఎంతో మంచి వాళ్ళ నటిస్తున్నాడు, తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, పక్కకు వచ్చి తను ఎలాగైనా ఓడించాలని చూస్తున్నాడు. అయితే అమర్ కుళ్ళిపొద్దుపై మీరు అనుకున్న అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. అయినా సరే ఎన్ని ఎవరు అనుకున్నా సరే పల్లవి ప్రశాంత్ మాత్రం తన గేమ్ విన్ అయి గెలుస్తాడని మన అందరికీ తెలిసిన సంగతే.